తమిళనాడులోని చాలా ప్రాంతాలలో, అలాగే మన రాయలసీమలోని కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ కొన్ని బ్రాందీ షాపుల కౌంటర్ల ప్రక్కన పెద్ద ప్లాస్టిక్ డబ్బాలలో మందుబాబుల కోసం సైడ్ టచింగ్ కోసం ఏదో ఒక ఊరగాయ పచ్చడిని పెట్టి ఉంచుతారు. కారం కారంగా, నోటికి రుచిగా. ఒకసారి నర్సాపురం క్యాంపుకెళ్లి సాయంత్రం ఆరు గంటల సమయంలో చాగల్లులో ఉన్న రూమ్ కి తిరిగి రావడం జరిగింది. చలికాలం, నవంబర్ నెల, ఆరు గంటలకే బాగా చీకటిపడి క్లైమేట్ చలి చలిగా మందు తాగడానికి చాలా అనుకూలంగా ఉంది. అంతే, నిడదవోలులో ఒక half Blenders Pride whisky bottle కొని అందులోకి టచింగ్ గా ఒక యాభై రూపాయలతో కారబూంది కొనుక్కొని రూమ్ కు వచ్చాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. తెలుగులో ఈ విధమైన సబ్జెక్ట్ తో ఇంతకు ముందు ఏ వీడియోలు రాలేదు. ఇది మన మందు బాబు సోదరులకు చాలా ముఖ్యమైన వీడియో. చివరి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక టచింగ్ విషయంలోకి వస్తే, రూమ్ లో నాతో పాటు మరొక మిత్రుడు ఉండేవాడు. అతని పేరు రమేష్. రమేష్ తోటి, అన్న బాటిల్ తెచ్చాను, స్నానం చేసి వస్తాను, వచ్చేలోపు టేబుల్ మీద గ్లాసులు వాటర్ బాటిల్ రెడీ చేసి ఉంచు, వచ్చి కుమ్మేద్దాం అని చెప్పి వాష్ రూమ్ కు వెళ్ళాను. వచ్చేసరికి రమేష్ అన్ని రెడీ చేసి కూర్చున్నాడు. కబుర్లు చెప్పుకుంటూ మొదటి రౌండ్ పూర్తి చేశాం. మా మిత్రుడు ఒకసారి గ్లాస్ ఎత్తితే నాలుగు సార్లు బూందీ ఎత్తేస్తున్నాడు. యాభై రూపాయల బూందీ రెండు రౌండ్లకే అయిపోయింది. టచింగ్ లేకపోతే ముందు దిగదు. ఆ సమయంలో బయటకు వెళ్లి ఏదైనా తెచ్చుకునే ఓపిక లేదు. అంతే, కిచెన్ లో ఉన్న మామిడికాయ పచ్చడి తెచ్చుకుని హ్యాపీగా మిగతా మందు లాగించేశాం. ఇది మా అనుభవమే కాదు, చాలా మంది మందు బాబు సోదరులకు తరచుగా జరిగే సన్నివేశమే. ఏదో కొన్ని వెస్టర్న్ కంట్రీస్ లో తప్పనిచ్చి చాలా చోట్ల మందు తాగే మందు బాబు సోదరులకు మందుతో పాటుగా మంచి సైడ్ ఫుడ్ ఉండాల్సిందే. ఈ సైడ్ డిష్ల్ని టచింగ్ అని, మంచింగ్ అని పిలుస్తూ ఉంటాం. ఈ సైడ్ డిష్లు ఎంత బాగుంటే అంతగా మనం మందుని ఆనందంగా ఆస్వాదిస్తాం. ఈ సైడ్ డిష్లు మనం తీసుకునే మందు యొక్క ఆల్కహాలిక్ ప్రభావాలను బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి. కొన్ని మద్యం మందులు చేదు లేదా కొంత కఠినమైన వగరు రుచితో నాలుకకు కొంత వికారాన్ని కలిగిస్తూ ఉంటాయి. అటువంటి సందర్భాలలో ఈ సైడ్ డిష్లు ప్రత్యేకించి మంచి రుచితో సువాసనతో ఉండి మద్యం యొక్క ఘాటుని న్యూట్రలైజ్ చేసి మన నాలుకకు మద్యాన్ని సున్నితంగా ఉండేటట్లు, మద్యాన్ని ఆనందంగా తాగే విధంగా మారుస్తూ ఉంటాయి. మనం తీసుకునే సైడ్ డిష్లలో ఉండే కొవ్వులు, ప్రోటీన్లు, అలాగే కొన్ని విటమిన్లు మనం తాగే మద్యాన్ని సులువుగా జీర్ణమయ్యేటట్లు చేయడంలో సహాయపడతా ఉంటాయి. తద్వారా మరుసటి రోజు హ్యాంగ్ ఓవర్ లక్షణాలను తగ్గిస్తాయి. సహజంగా ఆల్కహాలులో ఆమ్ల గుణాలు ఎక్కువ. అందువల్ల కడుపులో ఒక రకమైన మంటగా, కడుపు చికాకుగా ఉంటుంది. మద్యపానంతో పాటుగా మనం తీసుకునే సైడ్ టచింగ్లు అటువంటి ఇబ్బందుల నుండి ఉపశమనం కలిగిస్తూ గుండెల్లో మంట, అజీర్ణ వంటి ఇబ్బందులను తగ్గిస్తా ఉంటాయి. సైడ్ డిష్లు ఆల్కహాల్ వేగాన్ని తగ్గించి అది తొందరగా రక్తంలో కలవటాన్ని నిరోధిస్తుంది. తద్వారా మత్తు కూడా నెమ్మదిగా వస్తుంది. మిత్రులతో కలిసి మందు తీసుకునేటప్పుడు ఈ సైడ్ డిష్లను అరే మచ్చా మెత్తటి ముక్కరా తినరా అంటూ ఆప్యాయంగా మన నోట్లో పెడుతూ స్నేహం యొక్క మాధుర్యాన్ని పంచుతూ ఉంటారు. అటువంటి సన్నివేశాలు చాలా ఆనందంగా ఉంటాయి. మనలో సామాజిక బాంధవ్యాలను పటిష్టపరుస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఒక ప్రమాదకరమైన చిక్కు ఉంది. అదేమిటంటే ఈ టచింగ్ అనేది చాలా రుచిగా ఉందనుకోండి, మనం తాగే మందుకి కంట్రోల్ ఉండదు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. సాధారణంగా మనకు అందుబాటులో ఉండే కొన్ని సైడ్ డిష్లు, ముఖ్యంగా హల్దీరామ్ పదార్థాలు అంటే మూంగ్ దాల్, మసాలా పల్లీలు, అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతో కొత్తిమీర ఆకులతో స్పైసీగా వేయించిన మసాలా వేరుశనగ పల్లీలు, దోరగా వేయించిన జీడిపప్పు, పకోడీ, కార బూందీ, బఠానీ masala, green peas masala, potato chips బాగుంటాయి. ఇక ఫ్రూట్స్ విషయంలో సైడ్ డిష్లు అయితే చాలానే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని పండ్లు చాలా బాగుంటాయి. జామ, బొప్పాయి, ద్రాక్ష, దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు అన్ని బాగుంటాయి. ఇక అతి ముఖ్యమైన సైడ్ డిష్లు non veg items, chicken items అన్ని, మటన్ పదార్థాలు, బాయిల్డ్ ఎగ్ నుంచి ఎగ్ ఆమ్లెట్ దాకా, చేప, రొయ్యల ఫ్రైలు నుంచి మన ఇళ్లలో ఊరగాయ పచ్చళ్ళ దాకా, చివరకు రుచికరమైన అప్పడం దాకా అన్ని సైడ్ డిష్లుగా మనకు మధ్యాహ్నం తాగే సమయంలో పనికి వస్తా ఉంటాయి. ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటి ఉంది, అదే అసలు సబ్జెక్టు. పైన పేర్కొన్న సైడ్ డిష్లను ఎవరు పడితే వాళ్ళు తీసుకోకూడదు. కారణం వాళ్ళ శరీరాకృతులే. సాధారణంగా మన శరీరాకృతులను మూడు కేటగిరీలుగా పేర్కొంటారు. ఒకటి ఎక్టోమార్ఫ్, అంటే బక్క పలచని శరీరం, అంటే మన భాషలో బక్కోడు అని. రెండోది మెసోమార్ఫ్, దృఢమైన శరీరం, అంటే సాలిడ్ బాడీ కలవాడు. ఇక మూడోది ఎండోమార్ఫ్, స్థూలకాయం, అంటే బండోడు అని. ఇందులో ఏ శరీరాకృతి కలవారు ఏ విధమైన సైడ్ డిష్లు తీసుకోవాలో, అసలు సైడ్ డిష్లుగా తీసుకోకూడని పదార్థాలు ఏమిటో నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్పుకుందాం. ఇంతకు మీరు ఏ శరీరాకృతిలో ఉన్నారో చూసుకోండి. అప్పటి వరకు చీర్స్. దయచేసి ఛానల్ ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, ప్లీజ్.